హలో అండి, అందరికీ నమస్కారం. Lakshmamma Kitchen store కి స్వాగతం. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ బెండకాయ పులుసు అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. బెండకాయలు, మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలు అండి, ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నా. అలాగే రెండు పచ్చిమిర్చి కూడానా, స్మాల్ సైజ్ రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, స్పూన్ జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇవేనండి మనకు కావాల్సిన ఐటమ్స్. పదండి రెడీ చేసుకుందాం. ఇగోండి, స్టవ్ ఆన్ చేసుకుందాం, కళాయి పెట్టుకుందాం. వేడె వేడెక్కిందండి, ఆయిల్ వేసుకుందాం. నూనె కొంచెం వేడెక్కాక జీలకర్ర వేసుకుందామండి. అలానే ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి, చిటికెడు పసుపు వేసుకుందాం. మనం మీడియం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేపుకుంటున్నామండి, లేదంటే మాడిపోతాయి, ఉల్లిపాయలు ఉడకవు. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా వేగాయి కదా. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి, పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టే మనం వేపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, అందుకే అడుగు పట్టేస్తుంది. సిమ్లో పెట్టేసాను నేను. మూత పెట్టుకుందామండి, వేగుతుంది. ఇదిగోండి, మూత తీసి చూసుకుందాం, లేదంటే అడుగు పట్టేస్తుంది. కలుపుకుందాం. అప్పుడప్పుడు మూత తీసి కూడా చూడాలండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, కింద మాడిపోతుంది. అందుకే ఇలాగ మూత తీసి కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసుకుందాం. చూసుకుందామండి వేగిందో లేదో. ఇంకోండి వేగిపోయి. ఇంకోండి టమాటా వేసేసుకుందాం. టమాటా మగ్గిందాక మనం మూత పెట్టుకుందామండి. మగ్గిందో లేదో మో మూత తీసి చూసుకుందామండి. ఇంకోండి, టమాటీలు కూడా మగ్గిపోయాయి. కారం వేసుకుందాం. నేను స్పూన్ ఉన్నర తీసుకుంటున్నానండి కారం.
అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ఇదంతా కలుపుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేపుకుందామండి. మూత అది పెట్ట పెట్టద్దు. నేను సిమ్లో పెట్టే వేపుతున్నానండి ఇదంతానా. పచ్చిస్మెల్ పోయిందండి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు వేసుకుందాం. ఇంకో నీళ్ళు వేసేసుకున్నాం కదా, కలుపుకుందాం ఒకసారి. చింతపండు రసం వేసుకున్నాం కదండి. ఇప్పుడు నేను గ్లాస్ నీళ్ళు తీసుకుంటున్నా, వేస్తున్నాను. పులుపుకు తగ్గట్టు వేసుకోవాలండి, సరిపోద్ది గ్లాస్ నీళ్ళు. మూత పెట్టుకుందాం. ఇగోండి ఒకసారి మూత తీసి చూసుకుందాం. దగ్గరికి అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇవ్వండి మన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు thank you అండి. Lakshmamma kitchen store like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Thank you for watching.